హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం రోజు డైలీ బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఇలా ఇడ్లీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు ఒకటేలాంటి ఇడ్లీ కాకుండా కొంచెం డిఫరెంట్గా నేనైతే మీకు ఈ వీడియోలో 3 టైప్స్ ఆఫ్ ఇడ్లీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా ఉండే ఇడ్లీ అండి ఇవి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా తిన్నట్టు కూడా ఉంటుంది. అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. బ్రేక్ఫాస్ట్లో కాదు, డిన్నర్లో, లేదంటే మనకి ఏమైనా స్నాక్స్ తినాలనిపించినా ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. వాటితోనే నేను ఇలా అయితే వేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇవి ఇడ్లీలు అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే దీంతో పాటు మనకి ఎప్పుడు కొబ్బరి చట్నీ ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే సాంబార్ రెసిపీ కూడా నేనైతే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. మీరైతే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంతో సింపుల్గా ఇన్స్టాంట్గా అయిపోయే ఇడ్లీలు మనమైతే చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ ఏంటో ఇప్పుడైతే మనము చూసేద్దాం.
ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. మీరు ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే దానికి అరకప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది అరకప్పు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దీంట్లోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. మీరు ఒక కప్పు రాగి పిండి తీసుకున్నారు కదా, అందుకని చెప్పి ఒక కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. మజ్జిగ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. ఇలా వేసుకుని మీకు ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలా కలుపుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక నైట్ అంతా దీన్ని నాననిచ్చి మార్నింగ్ అయినా దీన్ని బ్రేక్ఫాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక క్యారెట్ తీసుకుని ఇలా తురుముకుని పెట్టుకోండి. కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, జీడిపప్పు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ముందుగానే తీసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం ముందుగానే జీడిపప్పును అనేది ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన జీడిపప్పు అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఇందాక మనం తిరగమాత చూపించాం కదా, ముందుగా పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని కూడా వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోండి. అప్పుడు మనకి రవ్వ ఇడ్లీలో మనకి ఇది కరివేపాకు అనేది తగులుతూ ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టద్దు, హైలో పెట్టారంటే మాడిపోతుంది, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇది మనకి ఫ్రై అయిపోయింది. దీన్ని మనం ఇందాక రాగి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి మనం ఈ తిరుగుమాత అంతటిని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి తురుముకున్న పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ మీరు ఎలా అయినా వేసుకోండి, లేదా అంటే కనుక ఇడ్లీ పైన అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసామంటే పిల్లలు ఏరకుండా తినేస్తారు కదా, అందుకని చెప్పి నేనైతే ఇలా బ్యాటర్లో కలిపేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకి సేమ్ రవ్వ ఇడ్లీ చేశాను కదా నేను మన ఛానల్లోనే, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. కాకపోతే దీంట్లో రాగి పిండి యాడ్ చేసాము. రాగి పిండి అనేటప్పటికీ అందరూ ఇష్టపడరు, కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ జీడిపప్పును పెట్టుకొని దీంట్లోనే మన బ్యాటర్ ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లోకి అంతా వేసేసుకోవాలి. పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలు రాగి ఇడ్లీ కన్నా ఇలా రవ్వ కలిపి వేసిన రాగి ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇది మీరు సాంబార్తో కానీ ఏదైనా చట్నీతో కానీ దేంతో తిన్నా కానీ బాగుంటుంది. చాలా ఈజీ కూడా, అప్పటికప్పుడైనా మనం వేసేసుకోవచ్చు దీన్ని. అన్నీ ఈజీగానే ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కదా. మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇడ్లీ అనేది మనం ఈ ప్లేట్లోకి మొత్తం అంతా వేసేసుకున్నాం కదా. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని ఎగ్జాక్ట్ 15 మినిట్స్ అయి ఉంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చూసారు కదా, మనకి రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన రాగి ఇడ్లీ చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఉడికిన తర్వాత ఎలా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. రాగి పిండి అంటే ఇష్టం లేని వాళ్ళు, ragi recipes అనేవి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంతో తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మేమైతే సాంబారు టొమాటో చట్నీతో ఈ రాగి ఇడ్లీని అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఎంతో టేస్టీ అయిన Ragi Idli అయితే మనం ఈ వీడియోలో అయితే చూసేసాం కదా. అలానే మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. దీని కాంబినేషన్తో మీరు కనుక సాంబార్తో తింటే Ragi Idli టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. అది కూడా చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. బ్రేక్ఫాస్ట్ అనగానే ఎప్పుడు ఉప్మా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి చేసుకుంటూ ఉంటారు కదా. ఇడ్లీ అయితే చాలా పిల్లలకి అందరికీ బాగా నచ్చుతుంది. అలానే ఉప్మా అంటే పిల్లలు కూడా ఇష్టపడరు కదా. కానీ ఆ ఉప్మా రవ్వతో అయితే నేను మీకు ఈరోజు ఇలా ఇడ్లీ అయితే వేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతున్నాయండి. ఇవి అన్నీ కూడా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కోసం కావాల్సినవి 1 కప్ రవ్వ, 1 కప్ పెరుగు, పావు tea spoon cooking soda, 1.5 table spoon salt. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్ రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి బొంబాయి రవ్వ, ఆ రవ్వతోనే మనం ఇప్పుడు ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ కుకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. కుకింగ్ సోడా యాడ్ చేసుకోవటం వల్ల ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం 1:1 రేషియోతో తీసుకుంటున్నాం కదా, 1 కప్ రవ్వకి 1 కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది సేమ్ ఇడ్లీ బ్యాటర్ లాగా ఉండాలండి. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, రవ్వ ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, తురుముకున్న క్యారెట్, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ బ్యాటర్, ఇప్పుడు ఆ ఇడ్లీ బ్యాటర్లోకి ఈ తిరగమాతనంతా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు ఆ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, రవ్వ ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని వాటి ప్లేట్ మొత్తానికి ఆయిల్ అప్లై చేయండి. ఎందుకంటే ఇడ్లీలు అనేవి అంటుకోకుండా వస్తాయి, అందుకని మనం ఈ ఆయిల్ని యాడ్ చేస్తాము. దీని తర్వాత దీంట్లోకి ఆ బ్యాటర్ని అంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఇడ్లీ పైన ఇలా క్యారెట్ని వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ మొత్తం ఫుల్గా వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పును కూడా ఇలా పెట్టుకోండి. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఈ రవ్వ ఇడ్లీ ఎలా ఉందో. క్యారెట్, జీడిపప్పు ఇష్టపడని పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇడ్లీ ప్యాన్లో పెట్టుకుని దీన్ని ఇడ్లీ ప్యాన్లోకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోండి. చూసారు కదా, రవ్వ ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంతో హెల్తీగా, టేస్టీగా, ఈజీగా రవ్వ ఇడ్లీని మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు తర్వాత ఇడ్లీ ప్లేట్లో నుంచి మనం ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఇవన్నీ పెట్టేసుకోండి. ఇది కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, టొమాటో చట్నీతో కానీ దేంతో అయినా చాలా బాగుంటుంది. సేమ్ అచ్చం హోటల్ స్టైల్ లానే ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మా అమ్మాయి ఏమో తన కోసం ఇలా తనే క్యారెట్ని, జీడిపప్పుని అలా అరేంజ్ చేసుకుంది, ఇలా వేసుకునింది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నా
ఎంతో సింపుల్గా అయిపోయింది కదా మన రవ్వ ఇడ్లీ కూడా. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇది కూడా హెల్దీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అయితే నేను ఓట్స్తో చేశానండి. చెప్పాను కదా అన్నీ హెల్దీగా ఉండే రెసిపీస్ అయితే నేను మీకు ఈరోజు వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నానని. ఈ oats idli అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే ఇప్పుడు చూసేద్దాం.
చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత ఈ ఓట్స్ వేసుకుని ఓట్స్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే ఓట్స్ అనేవి మాడిపోతాయి. ఇలా మీరు ఓట్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్ 2 to 3 minutes ఈ ఓట్స్ అనేది మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఓట్స్ వేసుకుని దీన్ని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇలా ఓట్స్ పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మీరు ఒక కప్పు ఓట్స్ తీసుకుంటే పావు కప్పు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అంటే అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఈ రవ్వని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఇడ్లీ అనేది బాగుంటుంది. దీన్ని కొంచెం సేపు ఇది కూడా సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేయండి, హైలో మాత్రం పెట్టద్దు. రవ్వ కథ తొందరగా మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని రవ్వ వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు వరకు దీన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మన రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇందాక మనం ఓట్స్ పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఓట్స్ పౌడర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుని దీంట్లోకి ఇప్పుడు మీరు ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగైనా మజ్జిగైనా ఏదైనా పర్వాలేదు. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక 1 table spoon Himalayan pink salt వాడుతున్నానండి నేను. అది ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాక దీంట్లో ఒక half tea spoon cooking soda, వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఎలాంటి ఉండలు అనేది లేకుండా మీరు ఈ పిండిని అయితే కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని సేమ్ మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు వాటర్ పోసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకుని దీన్ని ఒక 15 to 30 minutes అయితే మీరు పక్కన పెట్టండి. అప్పుడు మనము ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీలు అనేవి పొంగుతీ సాఫ్ట్గా వస్తాయి. ఇలా మీరు 13 మినిట్స్ పక్కన పెడితే ఇప్పుడు ఈలోపు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. కొంచెం అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఒక క్యారెట్ తీసుకుని తురుముకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి తిరుగుమాత అనేది వేసుకుంటాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫస్ట్గా అల్లం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, పావు టీ స్పూన్ జీలకర్రని, కొంచెం పసుపును కూడా వేసుకుని దీని అంతటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఇలా ఫ్రై చేసి వేయటం వల్ల అల్లాన్ని మనం తినేటప్పుడు కూడా అల్లం అనేది ఘాటు అనేది లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి అల్లంని ఇలా ఫ్రై చేసుకుని వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల కూడా మనకి ఇడ్లీలు అనేవి టేస్ట్గా వస్తాయి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, చూసారు కదా, 30 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. దాంట్లోకి మనం ఈ తిరగమాత అంతటిని వేసేసుకుని ఇందాక మనం క్యారెట్ని తురుముకుని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకుని పెట్టుకున్న క్యారెట్ వేసి దీంట్లోనే కరివేపాకు కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ రెండింటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కావాలంటే మీకు చెప్పాను కదా, ఇడ్లీ బ్యాటర్ మనకు ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంది ఇడ్లీ టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ oats idli అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఒక 1 డ్రాప్ ఆయిల్ వేసుకుని దీని అంతటికి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనము ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఈ ప్లేట్లో మొత్తానికి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఇడ్లీ మనం ఎలా స్టీమ్ చేసుకుంటామో సేమ్ అలానే దీన్ని కూడా ఒక 15 మినిట్స్ మనం ఉడకనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. కరెక్ట్గా 15 మినిట్స్ అయితే మనకి ఓట్స్ ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం అన్నిటినీ ఇడ్లీలాగా వేసేసుకోవాలి. ఎప్పుడూ ఒకటేలాంటి ఇడ్లీలు దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ టిఫిన్లు కూడా చేసుకోండి. తినే వాళ్ళకి బాగుంటుంది, హెల్దీ కూడా, టేస్టీ కూడా. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంది ఓట్స్ ఇడ్లీ అనేది. మీరే చెప్తారు ఇంట్లో చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంది అనని. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి మనం ఒక ఇడ్లీ కుక్కర్లో పెట్టి 15 మినిట్స్ దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎంతో ఈజీ అయిన, హెల్దీ అయిన, టేస్టీ అయిన ఓట్స్ ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి ఓట్స్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా చూడటానికి కూడా, తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ఇడ్లీలన్నీ మనం ఈ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు దీంట్లో కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, ఏ చట్నీ అయినా కానీ, మన ఛానల్లోనే కరివేపాకు చట్నీ ఉంది, టొమాటో పల్లీ చట్నీ ఉంది, ఇలా ఏ చట్నీతో అయినా బాగుంటుందండి. అలా
దీని కాంబినేషన్తో కొబ్బరి చట్నీ ఒకటే కాదండి, ఏ చట్నీ అయినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. అలా కాకుండా సాంబార్తో అయితే ఈ 3 రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు.
చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హోటల్ స్టైల్ సాంబార్ అనేది నేను మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఒకసారి మీరు Ragi Idli కానీ లేదంటే oats idli కానీ చేసుకుని ఇలా సాంబార్ కానీ పెట్టుకున్నారు అంటే కనుక మీరు ఈ టేస్ట్ని అయితే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది.
పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. బాయ్. చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన సాంబార్ రెసిపీ అయితే చూసేద్దాం.
పక్కనే ఉన్న బెల్. సాంబార్ రెసిపీ ఇది ఇడ్లీలో కానీ, దోశలో కానీ, వడలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. సాంబార్ అనగానే అందరికీ తెలిసిన రెసిపీ అనుకుంటారు, కానీ నేను ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను. టిఫిన్ ఏదైనా కానీ పర్వాలేదు, ఈ సాంబార్ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒక అరకప్పు కందిపప్పు వేసుకుని వాష్ చేసుకుని దాంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయను వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసుకుని పెట్టుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత 2 టమాటోలను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ టమాటో ముక్కలు కూడా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం చింతపండును కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని దీన్ని 3 to 4 whistles వచ్చేంత వరకు దీన్ని విజిల్ పెట్టుకుని ఉడకనివ్వాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పప్పు అనేది పొంగకుండా వస్తుంది, అందుకని చెప్పి నేను అలా పెట్టాను. ఇప్పుడు చూసారు కదా, మనకి పప్పు అయితే ఉడికిపోయింది. మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో నుంచి వాటర్ ఏమీ లేకుండా వట్టి పప్పు, టొమాటో, ఉల్లిపాయలు ఇవన్నీ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా వస్తుంది. దీంట్లో మనమేం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది కదా, మనం దీంతోనే సాంబార్ అనేది చేసుకుంటాము. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయ కూడా వేసుకున్న తర్వాత అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే తిరుగుమాత అనేది వేసేసుకుంటాము. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మళ్ళీ ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనం సాంబార్ తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి మన పంటికి తగులుతూ ఉంటాయి. తర్వాత కొంచెం చిన్నుల్లిపాయలు తీసుకుని ఇలా క్రష్ చేసుకుని వేసుకుని కొంచెం ఉల్లిపాయలు మగ్గేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మూత పెట్టుకుని ఉల్లిపాయలు అనేవి మగ్గనివ్వాలి కొంచెం సేపు, మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. దీంట్లోకి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని అలాగే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం పప్పు ఉడకబెట్టాం కదా, ఆ వాటర్ ఏమి పారబోయకుండా ఇప్పుడు దీంట్లోకి మనం ఆ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లో అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఆ పేస్ట్ని అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోండి, అప్పుడు మనం టిఫిన్లో తినేటప్పుడు సాంబార్ అనేది టేస్ట్ బాగుంటుంది. మరి వాటర్ వాటర్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. మీరు పప్పు తీసుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కదా మనము ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ వాటర్ అంతా వేసాం కదా, ఇవి కొంచెం సేపు బాయిల్ అవ్వాలి. అందుకని చెప్పి మూత పెట్టుకుని ఒక 5 to 6 minutes దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము పేస్ట్ చేసి పెట్టాం కదా. చూసారు కదా, మన సాంబార్ అనేది ఇలా బాయిల్ అవుతుంది. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈజీగా సాంబార్ అనేవి మనకి ఏ టిఫిన్లో అయినా కానీ ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా దీన్ని ఇలా ట్రై చేయండి. ఈజీ కదా చేసుకోవటం కూడా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకుని
దీంట్లో ఇడ్లీ పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ పెట్టుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్ ఉన్నాయి కదా, ఆ సాంబార్ అనేవి ఇడ్లీలో వేసుకొని తింటే ఇడ్లీ అనే కాదు, దోశ అయినా పర్వాలేదు, వడ, ఉప్మా ఏదైనా కానీ ఏ టిఫిన్ అయినా కూడా ఈ సాంబార్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మేమైతే ఇడ్లీలో ఈ సాంబార్ అనేది చేసుకుని ఎంజాయ్ చేసాము. ఒకసారి మీరు ఇలా చేశారంటే కనుక టేస్ట్ అనేది సేమ్ మనం బయట హోటల్లో తింటాం కదా అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన సాంబార్ రెసిపీ అయితే. ఎప్పుడు మనం ఒకటేలాంటివి ఇడ్లీ దాని కాంబినేషన్తో చట్నీ ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మీరు ఇడ్లీ వేసుకున్నా కూడా ఇలా సాంబార్ పెట్టుకొని వేడివేడిగా మనము ఈ రెండింటి కాంబినేషన్తో తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే ఇడ్లీ అంటే కూడా మనం ఎప్పుడు ఒకటిలాంటివి ఇడ్లీ వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లో అన్నీ ఇంట్లో ఉండేవే కాబట్టి మనం ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మామూలుగా మనం ఇడ్లీ అయితే కనుక మనం నానబెట్టుకోవాలి కదా, అలా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.